నమస్తే, welcome to NVTV 24×7 news channel. Anantapuram ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ మాజీ MLA అనంత వెంకట్రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రైతులకు చాలా మోసపూరితమైన హామీలను ఇస్తూ రైతులకు యూరియా కష్టాలు, పంట నష్టాలపైన మీడియాకు తెలిపిన అనంత వెంకట్రామిరెడ్డి.
నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సంవత్సరం నుంచి కూడా రైతుల యొక్క పరిస్థితి చాలా అగమ్యగోచరంగా కూడా ఉంది. వారి యొక్క సమస్యలు పరిష్కరించే దాంట్లో ఎంతో తాత్సారం కూడా చేస్తూ ఉంది రాష్ట్రంలో ఈ రోజు ప్రభుత్వం. అలాగే రైతులను గాలికి వదిలేసిన పరిస్థితి కూడా ఈరోజు ఉంది. గత సంవత్సరం కూడా అతివృష్టి, అనావృష్టి వల్ల రైతాంగం కూడా పెద్ద ఎత్తున కూడా వారి యొక్క పంటలన్నీ కూడా పెట్టుబడి దిగుబడి రాక కూడా ఎంతో నష్టపోతే వారి ఆదుకునే దాంట్లో పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహించింది, వైఫల్యం కూడా చెందిందని చెప్పవచ్చు. గతంలో మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే పంట నష్టపరిహారం కానీ ఏ సీజన్కి ఆ సీజన్ కూడా అటు ఉద్యాన పంటలు కావచ్చు, లేకుంటే ఈ ధాన్యం కానీ ఏ పంటలైనా కానీ వెంటనే కూడా ఆ రోజు ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీలు ఏదో రకంగా కూడా ఇచ్చేవారు. అదే కాకుండా ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం కూడా రైతుల తరఫున రాష్ట్ర ప్రభుత్వమే కూడా చెల్లించేది కూడా గతంలో. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం మాత్రం ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఈ ఖరీఫ్ నుంచి ఎక్కడ కానీ ఇన్సూరెన్స్ ప్రీమియం మాత్రం మేము కట్టమని చెప్పేసి వాళ్ళని గాలికి వదిలేసింది. ఇంతవరకు కూడా రెండు మార్లు కూడా డేట్ ఎక్స్టెండ్ చేసినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు కేవలం 35% మాత్రమే, 35-36% మాత్రమే ప్రీమియం కూడా చెల్లించుకున్న పరిస్థితి కూడా. జూన్లోనే ఈరోజు వాతావరణ శాఖ వారు కూడా ఈ సంవత్సరం పెద్ద వర్షాలు వస్తాయని, గతంలో కంటే కూడా బాగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి వారు కూడా ఫోర్కాస్ట్ చేసేసి చెప్పడము, వెంటనే జూన్లోనే చాలా అర్లీగా కూడా రెయిన్స్ రావడంలో అప్పుడే కూడా పంటలు కూడా వేసుకోవడం జరిగింది. తర్వాత జూన్ మొదటి వారం తర్వాత ఆగస్టు వరకు కూడా, అంటే జూలై ఆఖరి వరకు దాదాపుగా 57-58 రోజులు వర్షం జాడలే లేకపోతే వేసిన పంటలు కూడా ఈరోజు దెబ్బతినడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్రంలో మరి అనంతపురం జిల్లాలో దాదాపు 8.5 లక్షల ఎకరాలు సాగు అనేది కూడా మనకి భూమి కూడా ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా కేవలం 53% అంటే 5.5 లక్షల ఎకరాలు వేశారు. 3.5 లక్షల ఎకరాలు ఈరోజు కూడా ఏ పంట వేయకోకుండా ఈరోజు ఉండే పరిస్థితి కూడా ఈరోజు కూడా.
ఈరోజు వేసిన పంటలు కూడా దాదాపుగా 57, 58 రోజులు వర్షం రాకపోతే పత్తి ఇవన్నీ కూడా గాలికి కూడా కొట్టుకొని పోయి కూడా ఎంతో పెద్ద ఎత్తున కూడా నష్టపోయారు కూడా. వేరుశనగ అనేది కూడా 4.5 లక్షల ఎకరాల్లో సాధారణంగా మనం అందరం కూడా పంట విస్తీర్ణం అనేది కూడా ఉండేది. కానీ ఈరోజు 1,70,000 ఎకరాలు మాత్రమే, 70-71 వేల ఎకరాలు మాత్రమే వేరుశనగ వేసిన పరిస్థితి కూడా ఈ రోజు కూడా ఉంది. చాలా గమనీయంగా కూడా ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా ఎక్కడికైనా ఏదో కొద్దో గొప్ప ఆగస్టులో ఈ నెలలో కూడా వర్షాలు వస్తున్నాయి. ఏదైనా ప్రత్యామ్నాయ పంటల కోసమైనా కానీ రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, నష్టపోయారు వేసుకునేవారు. వీడు చేతులు కూడా సేద్యాలు కూడా చేసుకున్నారు జూన్లోనే. కానీ అటువంటి దగ్గర ఏదైనా పంటలు వేస్తామంటే ప్రత్యామ్నాయ పంటల గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ జిల్లాలో ఉండే అధికారులు కావచ్చు, ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కానీ పట్టించుకోలేదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా ముందుగానే ఆగస్టు 4వ తేదీ, అలాగే జూలైలో కూడా అప్పుడునే నెలకొన్న పరిస్థితులన్నీ కూడా వర్షాభావ పరిస్థితులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాం, అధికారుల దృష్టికి తీసుకొని పోయినాం, ప్రజాప్రతినిధులను స్పందించమని చెప్పి కూడా మేము అడగడం జరిగింది. జూలై 4వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సారీ ఆగస్టు 4వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా చాలామంది రైతాంగము, రైతు యొక్క నాయకులు అందరూ కూడా తీసుకొని పోయి రైతు సంఘాల తరఫున కూడా ఇప్పటికైనా కూడా ఉండిన పరిస్థితులు, జిల్లాలో నెలకొన్న పరిస్థితులు, దాన్ని కూడా ప్రత్యామ్నాయ పంటల కోసం కూడా ఏదైనా ఆలోచన చేయండి అని చెప్పేసి ఒక రివ్యూ అయినా చేసుకోండి. కనీసం వర్షాలు రాకపోయినా కూడా ఈరోజు పైన కురిసిన తుంగభద్ర డ్యామ్ ఎప్పుడో నిండి పొంగి పొర్లి ఆ నీళ్లు వచ్చినాయి. అలాగే కృష్ణా జలాలు కూడా శ్రీశైలం నుంచి కూడా నీళ్ళన్నీ కూడా జిల్లాలకు కూడా వచ్చినాయి, ప్రవేశించినాయి, ఎక్కువ కూడా ఉన్నాయి, సముద్రం పాలవుతున్నాయి. కాబట్టి అక్కడ కూడా పంటలు పెట్టడానికి, ప్రత్యామ్నాయ పంటలు పెట్టడానికి వెంటనే కూడా చర్యలు చేపట్టండి, ప్రణాళిక రూపొందించండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఇన్ఛార్జ్ కలెక్టర్ గారికి బహిరంగంగా పత్రికల ద్వారా మేమందరూ కూడా మాట్లాడి పార్టీ తరఫున ప్రజాప్రతినిధులు మేల్కొనండి, మీ పనులు మీ ఆదాయాల కోసమే కాదు మీరు ఉండేది, కనీసం ప్రజల గురించి ఆలోచన చేయండి, ఐఏబి మీటింగ్ పెట్టుకోండి, డిఆర్సీ మీటింగ్ పెట్టుకోండి, మాట్లాడండి, చర్చించండి అని కూడా చెప్పడం కూడా జరిగింది సమస్యలు అన్నీ కూడా. కానీ ఎవరు కానీ పట్టించుకోలేని పరిస్థితులు కూడా ఈరోజు కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇవే కాకుండా ముఖ్యమంత్రి స్థాయిలో కానీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రుల స్థాయిలో కానీ ఇంతవరకు సమీక్ష చేసుకోలేదు. జిల్లా స్థాయిలో అయితే ఇంతవరకు చేసుకోలేదు. ఉమ్మడి జిల్లాకు 3 మంత్రులు ఉన్నారు, 14 మంది ఎమ్మెల్యేలు, అంటే దాంట్లో 3 మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఒక్క సమీక్ష కూడా పట్టిన పాపాన పోలేదు.
కలెక్టర్ గారు ఈ పొద్దు ఏదో మేల్కొన్నట్టుగా పేపర్లో అన్ని పేపర్లో కూడా వచ్చేసింది. ఈరోజు మాకేం తెలియదు అంటారు. చూడండి, ఎక్కడికి వచ్చినాయి అన్ని దాంట్లో టోకన్లు ఇచ్చి ఉత్త చేతులు చూపుతారు అని చెప్పేసి వచ్చేసింది. జ్యోతిలోనే రైతుల బోర్డు అనేది కూడా మీకు పట్టింది అని చెప్పేసి కూడా ఇంత పెద్ద ఆర్టికల్స్ జిల్లాలోనే వచ్చేసాయి. ఈనాడులో కూడా యూరియాకు రెక్కలు వచ్చేసాయని చెప్పేశారు. తర్వాత అలాగే ఇంకా చాలా కూడా యూరియా ఎత్తుకెళ్ళారని చెప్పి రాసేసిన ఆర్టికల్స్ కూడా వచ్చేసాయి. అయినా కూడా ఎక్కడ కానీ అధికారులకు కానీ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు చీమ కుట్టినట్లు కూడా లేదు. రైతుల యొక్క సమస్యలు ఇంత అవస్థపడతారు. నిద్ర లేకోకుండా చెప్పులు బ్యాగులు కూడా క్యూలో పెట్టి కూడా ఈరోజు డీసీఎంఎస్ అట్ట, మార్కెట్ అట్ట, సొసైటీ ముందర అంట కూడా నిలబడతా అంటే ఏది కానీ చెప్పుకోలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉన్నాయి. ఇవ్వద్దేం లేదు. ఈ జిల్లాలో ఇప్పటికే మేమందరూ కూడా మేము అనుకుంటా ఉంటుంది మట్టి మాఫియా, ఇసుక మాఫియా, బియ్యం మాఫియా, లిక్కర్ మాఫియా ఇవి మాత్రమే జరిగినాయంటారు. ఇప్పుడు ఎరువుల mafia, urea mafia, DAP mafia కూడా ఈరోజు తయారయ్యారు. వీరి కనుసన్నల్లోనే ఈ మాఫియాలన్నీ కూడా నడిచే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది అని చెప్పినా కూడా కలెక్టర్ గారు నిన్న రివ్యూ చేస్తూ చెప్తారు, మేము గతంలో ముందుగానే చెప్పింటే వెంటనే కూడా బట్టి ఏ షాపుకు ఎవరికి ఎంత ఇచ్చినామని చెప్పి ఈరోజు అడుగుతారు. అంతా అయిపోయినాకనా, చేతులు కాళ్ళాక ఆకులు పట్టుకున్నట్టుగా అంత బ్లాక్ మార్కెట్ తరలిపోయినాక వారు అన్ని కూడా లెక్కలు కూడా అన్ని కూడా మేము పలానా షాప్ ఇచ్చినాం పలానా షాప్ చెప్పినాక అన్ని రాసుకున్నాక ఈ రోజా ఒకటి ఆలోచన చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. మీరైతే ఇప్పటికి కూడా 3.5 లక్షల ఎకరాలు బీడుగా ఉంది. మీరు 8.5 లక్షల ఎకరాలుగా ఎంత సాగుగా ఎంత కూడా ఎరువులు మేము జిల్లాకు పంపించినాము, జిల్లాకు అలాట్ చేస్తాము అని చెప్పి చెప్పేవారు. ఈరోజు 3 లక్షల ఎకరాలు బీడున్నా కూడా ఎరువులు తక్కువ వచ్చినాయంటే ఎక్కడికి పోయినా ఎరువులు అని చెప్పి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా జిల్లా అధికారులకు, జిల్లా ప్రజాప్రతినిధులకు ఉంది. ఈ మాఫియాలను అరికట్టండి. ప్రజాప్రతినిధులు తెలియకోకుండా ఎవరు కానీ అమ్మలేరు. డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎవరు ఎక్కడ పోయినా అందరికీ తెలుసు ఈ జిల్లాలో ఎవరు డిస్ట్రిబ్యూటర్లు, ఎవరు అమ్ముతున్నారు, ఎక్కడ అమ్ముతున్నారని కూడా వ్యవసాయ అధికారులు తెలియకోకుండా ఉందా? కాబట్టి వెంటనే కూడా వీళ్ళు చేయాలని చెప్పేసి కనీసం 25వ తేదీ ఈరోజు ఏదో డిఆర్సీ మీటింగ్ ఉందని చెప్పేసి ఎక్కడో అంటున్నారు. చాలా ఆలస్యంగా అయినా కూడా మేల్కొన్నారు. వెంటనే ఆ మీటింగ్ దాంట్లో అయినా కూడా చర్చించి వారిని ఎవరో శిక్షించి కావాల్సింది కూడా ఈరోజు ఇవన్నీ కూడా బ్లాక్ మార్కెట్ తరలించి ఇంకా ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చి ఢిల్లీలో కేంద్రాన్ని అడిగినా అదనంగా ఎరువులు ఇంకా తిమ్మని చెప్పి అడుగుతారు. ఈ ఎరువులన్నీ పోగొట్టే బ్లాక్ మార్కెట్ తరలించిన తర్వాత కాబట్టి వెంటనే చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. అలాగే ఐఏబి మీటింగ్లో పెట్టేసి వెంటనే ఈ వాటర్ని కూడా సౌత్ కెనాల్ కానీ, నార్త్ కెనాల్ కానీ, తాడిపత్రి బ్రాంచ్ కెనాల్కు నీళ్ళకు కూడా వెంటనే కూడా నీళ్లు వదిలేటట్టు ఏర్పాటు కూడా చేయాలని చెప్పేసి కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా రైతాంగం తరఫున మేము డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం.
ఈ బ్లాక్ మార్కెట్ ఎవరైతే అధికార పార్టీ చేస్తూ ఉంటుంది.
తప్పకుండా కూడా ఈ ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రమే కాదు, ఈ జిల్లాలో కూడా మట్టి మాఫియా వాళ్ళ అధికార పార్టీ ప్రజాప్రతినిధుల చేతుల్లో వాళ్ళ సొంతంలో నడుస్తారు. ఇసుక, బియ్యం మాఫియా, లిక్కర్ మాఫియా జరుగుతుంది. ఇది కూడా అంతే, కంప్లీట్గా అంతే. ఎక్కడ పోతే చెప్పండి? ఓ దిక్కేమో వర్షాలు రాక బీడు పెట్టుకున్నారని చెప్పేసి వాళ్ళే ఇస్తున్నారు. ఈ పొద్దు వాళ్ళే అధికారులు ఇచ్చినారు. ఈ పొద్దుకి కూడా సాగు భూమి 8.5 లక్షల ఎకరాలు ఉంటే కేవలం మేమంతా వచ్చేసి 53% ఇంతవరకు కూడా పంటలు పెట్టిందని చెప్పేసి ఇస్తున్నారు. అంటే ఇంకా కూడా 47% అనేది కూడా బీడుగా ఉందని చెప్పేసి ఇటువంటి జిల్లాలో ఇవన్నీ కూడా మీరు చేస్తున్నారు. ఈరోజు హెచ్ఎల్సి నీళ్ళు వచ్చేసి కూడా అంటే బొమ్మనాలు హెచ్ఎల్ఎంసి కింద ఈరోజు కేవలం 35,000 ఎకరాలే అధికారంగా ఉండేది. కానీ అక్కడ నీళ్ళు అవన్నీ కూడా తీసుకుని వచ్చేసి వర్షాలు అవన్నీ పడుతున్నాయి కాబట్టి ఇంకొక 20,000 ఎకరాలు కూడా అదనంగా కూడా అక్కడ సాగిస్తున్నారు. ఇవి వీళ్ళకు అనుమతి లేకపోతే ఎందుకు వీళ్ళంతా కూడా ఇంకా కూడా ఇంత మౌనం వహిస్తున్నారు?